ఏమన్నా
తమ్ముడు
ఏంది మంచి హుషారుగా ఉన్నా?
డైలాగ్ ఉందాడా?
ఏందన్నయ్య మంచి హుషారుగా ఉన్నా?
మనకే మన కళ్ళ కన్ను కాలచక్రం మన వైపే రెక్కలు కట్టుకుని వస్తుందిరా.
ఏందన్నయ్య కొంచెం అర్థమయ్యేటట్టు చెప్పన్నయ్య.
ప్రపంచ మాపిడాళ్ళు మనకు ఫోన్ చేశారు.
మా పెద్దాళ్ళు మనకే ఫోన్ చేశారా? మనం కలలు కంటున్న కాలచక్రం మన వైపే రంకులు రావటం తిరిగిందా? మనం ఊహించిన విధంగా కోటాను కోట్లకి అధిపతులు కాబోతున్నాం అన్నమాట.
అవును తమ్ముడు, ఈ అవకాశాన్ని జార సక్సెస్ అయితే ఈ ప్రపంచంలోనే అధిపతులు కావచ్చు.
కానీ ఏంటంటానయ్యా, బియ్యబుడ్డను చంపాలా లేదా మన దారి కట్టించిన నా కొడుకు ఏ నా కొడుకు నన్ను నరికేయమంటావా?
ఆవేశపడకు తమ్ముడు, నీకు ఆవేశం ఎక్కువ, మాకు ఆలోచన ఎక్కువ. ఈ రెండు కష్టాలు కదా రాష్ట్ర రాజకీయం రంకులు రావడం జరుగుతుంది.
సరే, మనం ఇప్పుడు ఏం చేయాలన్నయ్యా?
ఆ మాపేటలు పెట్టిన కండిషన్ ప్రకారం మన దేశంలో మందు పాత్రలు మారేదలు ఎక్కడున్నాయో తెలుసుకొని వాటిని మనం వశం చేసుకోవాలి. పక్కనే ఉన్న పల్నాడు చివరి మిల్స్ ఆఫీస్లో ఉన్నాయంట కదా.
మిస్టర్, అవునన్నా, మిస్టర్ మేజర్ అనే ఒకడున్నాడు. వాడితో మనకేమన్నా పని ఉందా?
మన బాట బంగారు బాట సాగాలంటే వాడు మనకు కావాలి. ఈ దేశంలో ఎక్కడ మందు పాత్రలు ఉన్నాయో మా రేదలు ఎక్కడున్నా వాడికి బాగా తెలుసు.
వాడికి తెలిసినంత మాత్రాన మనతో చేతులు కలుపుతాడంటావు అన్నయ్య?
డెఫినెట్ గా ఉన్నట్టు వాడు మన మాట వినడు. ఈ వాడికి దేశం అన్నా, దేశ సౌభాగ్యం అన్నా మహా ఇష్టం.
వాడికి ఎంత నీతిబత్తి ఉన్నా మన మాట వినాలి, విని తీరాలి. మన బాట పూల బాటగా మారాలంటే వాడు విని తీరాలి. వాడిని ఎలాంటి చిత్ర హింసలు పెట్టైనా సరే వాడి మన దానికి తీసుకొస్తా.
చూడు తమ్ముడు, ప్రతి చిన్న వేషం కాసి పడుకో. ముందు అడుగుదాం, ఉన్నాడా వాళ్ళకు లేదా మన స్టైల్ వెళ్దాం.
అన్నయ్య, అన్నయ్య, వెంటనే వెళ్ళి ఆ రంజిత్ కుమార్ని కలిసి వస్తా.